Hello everyone, welcome to Sahasra's Little World. ఈరోజు స్పెషల్ Pav Bhaji. సాయంత్రం పూట అలా ఈ పావ్ భాజీని తింటే భలే ఉంటుంది కదా. మరి ఈ పావ్ భాజీని ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కుక్కర్ని తీసుకోండి. అది వేడవగానే వీటిలోకి 50 గ్రామ్స్ పచ్చి బఠానీలను వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆలుగడ్డని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వీటిలోకి ఒక గ్లాస్ వాటర్, తగినంత ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక పెద్ద క్యాప్సికమ్ని, రెండు పెద్ద ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని అలా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెని తీసుకోండి. గిన్నె వేడి అవగానే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడి అవగానే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ మరియు ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని మరియు ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి. తర్వాత వీటిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 చెంచా ఉప్పు వేసుకుంటున్నాను. మా ఇంట్లో మేము చిన్న స్పూన్ని వాడతాము కాబట్టి మాకు ఇది సరిపోతుంది. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గగానే వీటిలోకి 1.5 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం చెంచా పసుపుని వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పెద్ద టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి టమాటాలను వేసుకోవాలి. తర్వాత వీటిని కలుపుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు ఆయిల్లో ఉడికించుకోవాలి. టమాటాలను ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి వీటిలోకి మనం ఇందాక ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీలు, ఆలుగడ్డ ఉంది కదా, వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని మరో 3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా పొటాటో మ్యాషర్తో ఇలా మెత్తగా చేసుకోవాలి. మీ ఇంట్లో పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కూడా ఇలా మెత్తగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం మెత్తగా చేసుకోవాలి. తర్వాత వీటిలోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. తర్వాత వీటిని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకు బాజీ మొత్తం దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఒక పోపు గిన్నెలోకి కొద్దిగా బటర్ని వేసుకోవాలి.
బటర్ కరగగానే కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిరపకాయలను ఇలా విరిచి వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలోకి ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా బాగా వేగించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా వేగించుకోవాలి. తర్వాత దీన్ని బాజీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని 2 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాజీలోకి కొద్దిగా బటర్ని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, బాజీ రెడీ. ఇప్పుడు ఒక పెనం తీసుకుని దానిపై కొద్దిగా బటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం పావుని బాగా రెండు వైపులా కాలేలా కాల్చుకోవాలి. పావుని కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే మీరు అలానే తినచ్చు. అంతే అండి, Pav Bhaji రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది. సాయంత్రం పూట అలా స్నాక్స్లా తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా మీ ఇంట్లో కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.